Lungi dance, lungi dance, lungi dance, lungi dance, lungi dance, lungi dance. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏం చదవనా టీలు టిఫిన్లు అయినా? మనమైతే టీ తాగినాం, త్రీ ఫోర్ టైమ్స్ టీ తాగినాం, బట్ పోతే పూరి తిన్నాం. ఓకే, వీడియోలు కదా పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి Maruti Omni M F I two thousand seventeen manufacturing, two thousand eighteen registration, eight seater, single owner. ఈ కార్ అనేది పెట్టిరు. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉండవు. Manual steering, manual window, A C, not A C. But పోతే మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఎయిట్ సీటర్. బట్ పోతే two thousand seventeen manufacturing, two thousand eighteen registration, two thousand twenty sorry two thousand thirty three వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. అరే నిమ్మలం నిమ్మలం నిమ్మలం, వాషింగ్ మిషన్ ఇంత స్పీడ్ కొట్టుకుంటుంది కథ కరకరం. మన వాషింగ్ మిషన్స్ అప్పుడు చూసి ఎట్లొస్తుందో. బట్ పోతే బోచ్ కంపెనీ మస్తు ఉందన్న, తీసుకొని ఫైవ్ మంత్స్ అవుతుంది, మస్తు పనిచేస్తుంది. అది లాస్ట్ రాగానే మస్తు స్పీడ్ తిరుగుతుంది, అదే సపోర్ట్ వస్తుంది మనకి. బట్ పోతే two thousand seventeen manufacturing, two thousand eighteen registration, two thousand thirty three వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Single owner, only forty thousand kilometers మాత్రమే రన్ అయింది. నాలుగుకు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. Total company paint, non accident, scratchless condition లో ఉంది. బట్ పోతే దీని ప్రైస్ టూ ల్యాక్ ఫిఫ్టీ అన్నారు, టూ ల్యాక్ థర్టీ అన్నారు. మనం టూ ల్యాక్ టెన్ థౌసండ్ పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. రెండు లక్షల పదివేల్లో తగ్గింపు ఉంది. Petrol plus L P G approval, Maruti Omni eight seater, single owner, నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. రెండు లక్షల పదివేల్లో కూడా తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. Two thousand seventeen manufacturing, two thousand eighteen registration, two thousand thirty three వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే నిజామాబాద్ కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్ పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కారు నెంబర్ ఇస్తుంటాం. ఎప్పుడైతే కార్ కొంటున్నప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు నమ్మకాన్ని ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమన్నా అయితే గుడ్ మార్నింగ్ అన్న.
Maruti Omni model two thousand seventeen manufacturing, two thousand eighteen registration, two thousand thirty three వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి పెట్టారన్న. బట్ పోతే సింగిల్ ఓనర్ కార్ అన్న. ఓకేనా? నలభై వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది, షోరూమ్ సర్వీస్ అంటున్నారు. నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, ఎయిట్ సీటర్. బట్ పోతే లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, పైన క్యారియర్ ఉంది. ఓకేనా? ఎయిట్ సీటర్ అన్న, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి, అప్రూవల్ ఉంది. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Two thousand seventeen manufacturing, two thousand eighteen registration, two thousand thirty three వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది.
కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Single owner car, only forty thousand kilometers మాత్రమే తిరిగింది. షోరూమ్ సర్వీస్ అంటున్నారు. ఓకేనా? దీని ప్రైస్ టూ ల్యాక్ ఫిఫ్టీ అన్నారు, టూ ల్యాక్ థర్టీ అన్నారు. మనం టూ ల్యాక్ టెన్ థౌసండ్ పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. టూ ల్యాక్ టెన్ థౌజండ్లో కూడా తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. అప్పుడప్పుడు హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. ఎందుకంటే అన్ని రకాల కార్ల కోసం మన ఛానల్ చూస్తుంటారు కాబట్టి అన్ని రకాల కార్లు అయితే పెడుతుంటాం. కార్ అయితే మారుతి Omni F F I S T D model two thousand seventeen manufacturing, eighteen registration, two thousand thirty three వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. సింగల్ ఓనర్, షోరూమ్ ట్రాక్ అంటున్నారు. ఫార్టీ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. ఎయిట్ సీటర్ అన్న, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. అప్రూవల్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్, పైన క్యారియర్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి అన్న. మిడిల్ క్లాస్ అంతా మ్యాక్సిమం మన ఛానల్ లో బడ్జెట్ కార్ ప్రిఫరెన్స్ ఇస్తాం. రోజుకు నాలుగు వీడియోలు అయితే పెడతా, తగ్గేదలే. ఎందుకంటే లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెలు, అల్లు కూడా అందరు కార్లు తిరగాలనే కాన్సెప్ట్ ఉంది. Saif Cars World అయితే ముందుకు పోతుంది. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా good morning, good morning, good morning.